దేశంలోని అత్యుత్తమ గ్రానైట్ గెలాక్సీ గనులుగా ప్రసిద్ధిగాంచిన చీమకుర్తి గ్రానైట్ గనులను ఈరోజు ప్రకాశంజిల్లాకలెక్టర్, సంతనూతలపాడుఎమ్మెల్యే మరియు అధికారులు పరిశీలించారు. ఈ సందర్భంగా తగిన జాగ్రత్తలు అధికారులకు కలెక్టర్ సూచనలు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలన్నారు.
ప్రకాశం జిల్లాలో one of the important source is mining. So అది వరల్డ్ ఫేమస్ గ్రానైట్ అనేది మన చీమకుర్తి ఏరియాలో ఉంది, గెలాక్సీ గ్రానైట్. సో ఈ టోటల్ మనకి ఈ మైనింగ్ యాక్టివిటీ ఎట్లా జరుగుతుంది, తర్వాత మైనింగ్లో వచ్చేటువంటి వేస్ట్ డిస్పోజల్ ఎలా జరుగుతుంది, పొల్యూషన్ సంబంధించి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్ని అండ్ ఆల్సో ప్రోటోకాల్స్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనే విషయంలో పరిశీలించడానికి అని చెప్పేసి ఈరోజు చీమకుర్తి నియోజకవర్గం రావడం జరిగింది. తాము అవి కూడా విజిట్ చేసిన తర్వాత దాన్ని కాంప్రహెన్సివ్గా ఇక్కడ ఉన్న వాడిని అబ్జర్వ్ చేసిన తర్వాత ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ అధికారులకు ఇవ్వాలో అవి ఇచ్చి, అదేవిధంగా మైనింగ్ ఓనర్స్ కూడా ఏమైతే ఇన్స్ట్రక్షన్స్ పంపించాలో అవి కూడా చేసి అల్టిమేట్గా మైనింగ్ యాక్టివిటీ వల్ల ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది రాకూడదు అనేది ముఖ్య ఉద్దేశం. Thank you.
ఈరోజు కలెక్టర్ గారితో, ఇతర అధికారులతో, డీడీ మైన్స్తో మనం ఒక మైనింగ్ ఇంపార్టెంట్ మైన్ని విజిట్ చేసి అసలు హోల్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అనేది ఒక ఫస్ట్ హ్యాండ్ ఫీల్డ్ విజిట్ కోసం కలెక్టర్ గారు మేమంతా వచ్చాము. ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మైనింగ్ యాక్టివిటీ గ్యాలక్సీ మైన్స్ అనేది మన ప్రకాశం జిల్లాకే, మా చీమకుర్తి ఏరియాకే అది ఒక గౌరవ, చాలా ఫేమస్. మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం ఆ విషయంలో. ఈ మైన్స్ చాలా మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది, గవర్నమెంట్కి చాలా రెవెన్యూ క్రియేట్ చేస్తుంది, పబ్లిక్ కూడా కొంత డెవలప్మెంట్ జరుగుతుంది, కొన్ని ఇబ్బందులు కూడా జరుగుతున్నాయి. సో ఇవన్నీ చూసుకొని ఒక మైనింగ్ యాక్టివిటీని ఎంకరేజ్ చేస్తూ పబ్లిక్కి ఎక్కడ ఇబ్బంది జరగకుండా వెళ్ళాలనేది మా ముఖ్య ఉద్దేశం.